Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
వరి పంటను దొంగతనం చేయడం ఎక్కడైనా చూసారా? అవును, మీరు విన్నది నిజమే. పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. కోతకొచ్చిన వరి పంటను రాత్రికి రాత్రి అపహరించారు దుండగులు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. పార్వతీపురం మన్యం జిల్లాలో దొంగతనాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇళ్ళు, బళ్ళు, దుకాణాలు చోరీ జరగడం తరచూ వింటూనే ఉంటాం. కానీ గుమ్మలక్ష్మీపురం మండలం రేగలపాడు గ్రామంలో కోతకు సిద్ధంగా ఉన్న వరి పంటను కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రే కోసి పట్టుకెళ్లిపోయారు. రేగలపాడుకు చెందిన పృథ్వీ వ్యవసాయమే జీవనాధారంగా బతుకుతున్నాడు. వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అయితే పృథ్వీ తనకున్న 2.5 ఎకరాల్లో వరి పంట వేశాడు. రేయింబవళ్ళు కష్టపడి పంటను సాగు చేశాడు. రాత్రింబవళ్ళు తేడా లేకుండా పంటకు కాపలా ఉంటూ నీరు పెట్టేవాడు. పంట కోతకొచ్చింది. మరో 2-3 రోజుల్లో పంటను కోయాలని నిర్ణయించుకున్నాడు ఆ రైతు. అందుకోసం కూలీవారిని కూడా మాట్లాడుకున్నాడు. అయితే పృథ్వీ రోజులాగానే పొలానికి వెళ్ళి చూడగా అక్కడ వరి పంట కాదు కదా, ధాన్యం గింజ కూడా లేకపోవడంతో ఆ రైతు ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. రాత్రి పొలం నుంచి వెళ్ళేటప్పుడు ఉన్న పంట ఇప్పుడు ఎలా మాయమైందంటూ ఆ రైతు లబోదిబోమన్నాడు. కష్టపడి పండించిన పంటను కేటుగాళ్లు మొత్తం కోసేసి పట్టుకెళ్లిపోయారంటూ ఆ రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. స్థానికుల సహకారంతో పృథ్వీ వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.